నమస్తే, welcome to four sides T V news. బులెటిన్ల ముందుగా headlines. నేడే తెలంగాణలో లక్ష రూపాయల లోపు రుణమాఫీ కసరత్తు ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి. భట్టి అధ్యక్షతన రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమావేశం, హాజరైన మంత్రి తుమ్మల అధికారులు. రుణమాఫీ పేరిట మరోసారి రేవంత్ సర్కార్ మోసం, సంచలన ట్వీట్ చేసిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. నేడు పీఎం మోదీ అధ్యక్షతన కేంద్ర కేబినెట్ భేటీ, బడ్జెట్ సెషన్ నిర్వహణపై చర్చ. తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన ఆరు హామీలలో ఒకటైన రైతు రుణమాఫీ ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ కొద్దిసేపటి క్రితం విడుదల చేశారు. దీని ద్వారా కొన్ని లక్షల మంది రైతులు లబ్ధి పొందుతున్నారని సీఎం తెలియజేశారు. పీఎం మోదీ అధ్యక్షతన కేంద్ర మంత్రివర్గ భేటీ ప్రారంభమైంది. ఈ సమావేశంలో బడ్జెట్ సెషన్ నిర్వహణపై చర్చ జరగనున్నట్లు సమాచారం. ఈ భేటీ అనంతరం సాయంత్రం ఢిల్లీలోని బీజేపీ ప్రధాన కార్యాలయంలో పార్టీ నేతలతో ప్రధాని మోదీ సమావేశం కానున్నారు. ఈ నెల ఇరవై రెండు నుంచి జరిగే బడ్జెట్ సమావేశాల్లో అనుసరించబోయే వ్యూహాలతో పాటు యూపీ, మహారాష్ట్ర, హర్యానాలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికలపై దిశానిర్దేశం చేయనున్నారు. రుణమాఫీపై రేవంత్ సర్కార్ తీరును ట్విట్టర్ వేదికగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తప్పుపట్టారు. రైతు బంధు కింద జూన్ నెలలో ఇవ్వాల్సిన నిధుల నుంచి ఏడు వేల కోట్ల రుణమాఫీ దారి మళ్లించారని కేటీఆర్ ఆరోపించారు. హక్కుగా రావాల్సిన రైతు బంధు డబ్బు నుంచి కొంత మొత్తం వీలిచ్చి రుణమాఫీ చేస్తున్నారని కాంగ్రెస్ ప్రభుత్వం ఫోజులు కొడుతుందన్నారు. నాలుగు లక్షల పైచిలుకు రైతులు లక్ష రూపాయల వరకు రుణాలు తీసుకుంటే కేవలం పదకొండు లక్షల మందినే ఎట్లా ఎంపిక చేస్తారని ఆయన ప్రశ్నించారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ సర్కార్ రుణమాఫీతో పోలిస్తే పావు వంతు రైతులకే అర్హత అన్నారు.
గత ఐదేళ్ల వైసీపీ పాలనపై దోపిడీపై శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నామని టీడీపీ విశాఖ జిల్లా అధ్యక్షులు గండి బాబ్జీ అన్నారు. వైసీపీ నాయకులు లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు దోచేశారని, ఇళ్ల పట్టాలలో పదివేల కోట్లు కొట్టేశారని అన్నారు. అవినీతి అక్రమాలకు పాల్పడిన వారిని ఎవరూ వదిలేది ప్రసక్తే లేదని, ప్రజల ఆస్తులకు రక్షణ లేకుండా చేసిన ల్యాండ్ టైటనింగ్ యాక్టును రద్దు చేస్తామన్నారు.
ఈ ఇళ్లకి స్థలాలు లేవని చెప్పి వైసీపీ నాయకులు ఎక్కడ పడితే అక్కడ ఇష్టానుసారంగా వేస్ట్ భూముల్ని ఖరీదైన ఆ రేట్లు పెట్టుకొని గవర్నమెంట్కి ఆ స్థలాలే చూపించి వీళ్ళు డబల్ కాస్ట్ తీసుకొని సుమారు దగ్గర దగ్గర అది కూడా పదివేల కోట్ల పైనే కొట్టేశారనేది ఒక అంచనా ఈ రాష్ట్రం మొత్తం మీద. సో ఇటువంటి భూదందా మీద కూడా శ్వేతపత్రం ఎవడెవడైతే ఈవేళ ఆ డబ్బులు కొన్ని నొక్కేశారో వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో వదిలే పరిస్థితి లేదని చెప్పి అది తెలియజేస్తున్నాం. ప్రభుత్వం వారి మీద ఎంక్వైరీ చేస్తుంది. ఎవరు ఎంత భూమి కొన్నాడు, ఎంత రేట్ ఇచ్చారు, అక్కడున్న రేట్లు ఏమిటి. ఇప్పటికీ కూడా మీకు తెలుసు, ఈ రాష్ట్రం మొత్తం మీద ఇల్లులు కూడా ఎక్కడా కట్టకుండా కూడా చాలా చోట్ల వాళ్ళ అనుయులకి బిల్లులు కూడా ఇచ్చేశారు. వా ఇల్లు పరిస్థితి చూస్తే ఎక్కడ వేస్తే అక్కడ గొంగల్లా ఉన్నాయి, పునాదులు లేవు. వర్షం వస్తే ఈ గడ్డ వాలుగడ్డల ద్వారా కట్టిన ఇల్లు అన్నీ కూడా పునాదులతో సహా తొలగిపోయాయి. దీని ద్వారా సుమారు మరి ప్రభుత్వ ధనం ఎంత వేస్ట్ అవుతుందో మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇది కాకుండా ముఖ్యంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీ అందరికీ తెలుసు. మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే మేము ఎన్నికల్లో హామీ ఇచ్చాం, ఈ చట్టాన్ని రద్దు చేస్తాం, ఎవడో ఒక ప్రైవేట్ ఆఫీసర్లు పెట్టి ఎంక్వైరీ చేసి ఆ భూమి నీదే నాదే అంటే ప్రైవేట్ ఆఫీసర్ ద్వారా ఈ ప్రజల యొక్క భూములు కూడా దోపిడీ చేద్దామనే ఉద్దేశంతో ఈ చట్టం తెచ్చి ప్రజలను మోసం చేయాలనుకున్నారు. ఈ మోసాన్ని కనిపెట్టే మరి మా ఉమ్మడి కార్యాచరణ ద్వారా అటు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పెద్దలందరూ కూడా మేము అధికారంలోకి వస్తే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని చెప్పితే చెప్పిన వెంటనే మీ అందరి దయ వలన ఈరోజు ప్రజల యొక్క ఆశీస్సుల వలన ప్రభుత్వం వచ్చింది. వచ్చిన వెంటనే తొలి సంతకాల్లోనే మరి తొలి ఐదు సంతకాల్లోనే ఈ యాక్ట్ కూడా రద్దు చేయడం జరిగింది. దాన్ని నిన్న క్యాబినెట్లో కూడా అప్రూవల్ చేసి ప్రజలకి తెలియజేశారు. ఆ జీవోని రద్దు చేశారు ఐదు వందల పన్నెండుని.
ఈ రోజు నుంచి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో డిఎస్సి పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఆగస్టు ఐదవ తేదీ వరకు జరగనున్నాయి. ఖమ్మంలో ఆరు పరీక్షా కేంద్రాల్లో ముప్పై వేల మంది, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఒక పరీక్ష కేంద్రాల్లో మూడు వేల మూడు వందల ఎనభై మంది అభ్యర్థులు పరీక్షా కేంద్రాలకు హాజరయ్యారు. ఉదయం తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు ఒక పేపర్, రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మరో పేపర్ పరీక్ష నిర్వహించారు. టెట్కు అర్హత సాధిస్తే రెండు పేపర్లకు పరీక్ష రాయవచ్చని, లేదంటే ఒక పేపర్కు మాత్రమే పరీక్ష అర్హత ఉంటుందని అధికారులు తెలిపారు. అన్ని కేంద్రాల్లో సీసీ కెమెరా పర్యవేక్షణలో పరీక్షలు నిర్వహించారు. పరీక్ష కేంద్రాల వద్ద నూట అరవై మూడు కొత్త చట్టం పోలీసులు అమలు చేశారు. అన్ని కేంద్రాలకు రెండు వందల మీటర్ల మేర ఎవరు గుమిగూడి రాదని పోలీసులు ఆదేశాలు జారీ చేశారు. అలాగే వికలాంగుల అభ్యర్థులకు కేంద్రాల వద్ద ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో రాష్ట్ర హైకోర్టు మరియు జిల్లా న్యాయసేవ అధికార సంస్థ ఆదేశాల మేరకు హెల్మెట్ ధరించడం ప్రమాదాలు అరికట్టడం అనే నినాదంతో ప్రత్తిపాడు కోర్టు నుంచి అల్లూరి సీతారామరాజు విగ్రహం వరకు ప్రత్తిపాడు బార్ అసోసియేషన్ సభ్యులు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ముఖ్య అతిథిగా junior civil judge Katam Bhanu పాల్గొన్నారు. All India Lawyers Association for Justice రాష్ట్ర నాయకుడు శివ మీడియాతో మాట్లాడారు. అతివేగం వలన ప్రమాదాలు జరుగుతున్నాయని, లైసెన్స్ లేని ప్రయాణం నేరం, సీట్ బెల్ట్ ధరించి కారు నడపాలని, తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని అన్నారు. వేగం వద్దు, ప్రాణం వద్దు అని బార్ అసోసియేషన్ సభ్యులు నినాదించారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో వాగులు, వంకలు కూడా పొంగి పొర్లుతున్నాయి. చెరువులు నీటి కుండలు మారాయి. పలు గ్రామాల్లో చెరువులు ఎప్పుడు పలు గ్రామాల్లో చెరువులు ఎప్పుడు తెగుతాయి అని గ్రామస్తులు, రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే పోలవరం నియోజకవర్గం అత్యంత వర్షపాతంగా నమోదైంది. పాఠశాలలకు వెళ్లే విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. విశాఖ పెందుర్తి మండలం అక్కిరెడ్డిపాలెం వద్ద అక్రమ గంజాయి స్వాధీనం చేసుకున్న స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారులు ముందస్తు సమాచారం మేరకు దాడి చేసి సుమారు రెండు వందల పద్నాలుగు కేజీల గంజాయితో పాటు ఒక వాహనం సీజ్ చేసి నాయకుడి తోట ఎస్ఈబి స్టేషన్కు నిందితు గంజాయి తరలిస్తున్న వ్యక్తులు అల్లూరి సీతారామరాజు జిల్లా ఒరిస్సా ప్రాంతానికి చెందిన వ్యక్తులుగా గుర్తించారు.
గారు రవిప్రకాష్ గారు, సిటీ పోలీస్ కమిషనర్ గారు బాగ్చి సారు, జేసీబీ ఫకీరప్ప గారి ఆదేశాల మేరకు గంజాయి కోసం మేము అందరూ కూడా రైడ్స్ నిర్వహిస్తున్నాము. గత ఇరవై నాలుగు గంటలకి రైడ్స్ జరుగుతుంది. ఈ ఈ సం ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో ఆగి ఉన్న ఒక వెహికల్ని మేము గమనించడం జరిగింది. నలుగురు ముద్దాయిలతో పాటు ఆ వెహికల్ ఆ వెహికల్ అంటే దాదాపు రెండు వెహికల్స్ ఉన్నాయి ఇక్కడ. రెండు వెహికల్స్ దాదాపు రెండు వందల పద్నాలుగు కేజీల గంజాయిని మేము ఇప్పుడు మధ్యవర్తుల సమక్షంలో సీజ్ చేసి పోలీస్ స్టేషన్కి తరలిస్తాము, సబ్ స్టేషన్కి. తర్వాత కోర్టులో తదితర కార్యక్రమాలు చూస్తాం. ముద్దాయిల్లో ఇద్దరు అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందినవారు, ఇద్దరు ఒరిస్సాకు చెందినవారు. తదుపరి దర్యాప్తు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు జరుగుతుంది. ఈ రైడ్లో మాకు మా ఎస్ఐ మహేష్ కుమార్ గారు, ఇతర స్టాఫ్ అందరూ కూడా సహకరించడం జరిగింది.
ముందస్తు సమాచారం ఏమైనా వచ్చిందా మేడం మీకు?
మేము ఇరవై నాలుగు గంటల నుంచి చెకింగ్ జరుగుతుందండి. జేసీపీ గారి ఆదేశాల మేరకు మా మా ఇన్ఛార్జ్ జేడీ ఇప్పుడు కృష్ణకుమార్ గారి ఆదేశాల మేరకు నిన్న నుంచి కూడా ట్వెల్వ్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ అప్పుడు డ్యూటీలు వేసుకుంటున్నాము. డ్యూటీలు వేసుకుని ప్రతి చోట కూడా గంజాయి వచ్చే రూట్లు కావచ్చు, అనుమానాస్పద అనుమానాస్పద ప్రదేశాలు కావచ్చు, ఈ ప్రదేశాలన్నీ కూడా తరువుగా చెక్ చేయడం జరుగుతుంది. ఎక్కడన్నా అనుమానాస్పదంగా ఉన్న వ్యక్తులు ఉంటే తరువుగా చెక్ చేయడం జరిగింది. ఆ చెక్ చేయడంలో భాగంగానే ఈ
వైసీపీ ప్రభుత్వంపై రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి శ్వేతపత్రం విడుదల చేశారు. విశాఖలో రామానాయుడు స్టూడియో భూములు, తిరుపతి రేణిగుంటలోని మఠం భూములు, పుంగనూరులోని తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలను కూడా దుర్వినియోగం చేశారని
తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇది ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఆల్రెడీ ఈ Jaganmohan Reddy land titling act అని జీవో నెంబర్ ఐదు వందల పన్నెండు తీసుకొచ్చి ప్రజలను ఏ విధంగా మభ్యపెట్టి వారి యొక్క భూములను దోచుకున్నాడు అనే దానిపై ఈరోజు మనం అధికారంలోకి వచ్చినటువంటి మన ఉమ్మడి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయడం జరిగింది. పూర్తిగా ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని దేశంలోనే బీజేపీ రాష్ట్ర పాలిత ప్రాంతాలు కూడా దీన్ని తిరస్కరిస్తే ఈ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొచ్చి ప్రజల్లో చాలా భయభ్రాంతులకు గురి చేసి ఆ యొక్క భూములను దోచుకున్నటువంటి పరిస్థితులు మనం ఆల్రెడీ చూసామండి. కాబట్టి మనం ప్రజలందరూ కూడా మంచి జరగాలి, ప్రజలందరూ కూడా వాళ్ళ యొక్క ఆస్తులను వారి వారికి సొంతం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో ఈ ల్యాండ్ టైటిలింగ్ అనే చట్టాన్ని రద్దు చేస్తామని దాన్ని ఈ రోజు మన ప్రభుత్వం రద్దు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ధైర్యంగా ఉండమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. అంతేకాదండి, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం పేరుతో ఈ వైసీపీ ప్రభుత్వ పాలనలో దాదాపుగా లక్ష డెబ్బై ఐదు ఎకరాల భూ అక్రమాలు జరిగాయండి ఈ ఐదేళ్ల వైసీపీ పాలనలో. అంతేకాదు వాటి విలువ ముప్పై ఐదు కోట్ల పైనే ఉన్నాయండి. అంటే ఈ దొంగిలించినటువంటి ఎకరాల విలువ ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల పైనే ఉన్నాయి. ఇంకా ఇళ్ల పట్టాల పేరుతో పదివేల ఎకరాలు దోచుకున్నాడు. ఇసుక దందాలో తొమ్మిది వేల ఏడు వందల కోట్లు దోచుకున్నాడు ఈ వైసీపీ ప్రభుత్వంలో. ఇవన్నీ ప్రజలకు తెలియజేయాలి అనే ఈ శ్వేతపత్రాన్ని ఈ రోజు విడుదల చేయడం జరుగుతూ ఉంది. ఇంకా ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టానికి ఒక ప్రైవేట్ వ్యక్తికి
అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలంలో ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం గండిపోచమ్మ. గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు గోదావరి వరద నీరు పోటెత్తింది. ఆలయంలోకి వరద నీరు రావడంతో దర్శనం నిలిపివేశారు. పాపికొండల విహారయాత్ర బోట్లను పూర్తిగా నిలిపివేశారు. వరద నీరు రోజురోజుకు పెరగడంతో అధికారులు గండిపోచమ్మ ఆలయంలోకి వరద నీరు ప్రవేశించిందని, నదిలో ప్రమాదకర రీతిలో వరద ఉండడంతో భక్తులు దర్శనాలు నిలిపివేస్తున్నట్లు ఈవో లక్ష్మీకుమార్ తెలిపారు. అనకాపల్లి నియోజకవర్గంలో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టింది. నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వాలు గౌరవపాలెంలో జరిగాయి. స్థానిక జనసేన పార్టీ ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ చేతుల మీదుగా పలువురు జనసేన పార్టీలో సభ్యత్వ నమోదు చేసుకున్నారు.
మనం ఎంత గట్టిగా పటిష్టపరిస్తే.
Yeleru reservoir gap centre six gate నుంచి తిమ్మరాజు చెరువుకి నీరు విడుదల చేశారు. ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ, రాజా, జనసేన బీజేపీ నాయకులు, అధికారులు, నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని పూజలు నిర్వహించారు. రైతులకి సాగునీరు అందించే విషయంలో అత్యంత అప్రమత్తంగా ఉండాలి అని, ప్రతి ఎకరాకు సాగునీరు అందించాలన్న చంద్రబాబు ఆదేశాల మేరకు నీరు విడుదల చేయడం జరిగిందన్నారు. డెబ్బై ఐదు క్యూసెక్కుల నీటిని తిమ్మరాజు చెరువుకు విడుదల చేసి ఆయకట్టు పరిధిలో ఉన్న సుమారు ఆరు వేల ఐదు వందల ఎకరాలకి సాగునీరు అందించడం జరిగిందని అన్నారు.
జ్యేష్ఠరాజం పురుషాం అశ్వపూర్వాం రథమధ్యాం.
సెక్రటేరియట్లో రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీతో సమావేశం ప్రారంభమైంది. ప్రజాభవన్లో డిప్యూటీ సీఎం భట్టి అధ్యక్షతన ఈ సమావేశం కొనసాగుతుంది. రైతు రుణమాఫీకి సంబంధించిన మార్గదర్శకాల అమలుపై బ్యాంకర్లకు దిశానిర్దేశం చేశారు. ఈ సమావేశానికి మంత్రి తుమ్మల తదితర అధికారులు హాజరయ్యారు. రుణమాఫీ డబ్బులు రైతుకే ఇచ్చేలా చర్యలు తీసుకోనుంది. రైతుల ఇతర అప్పులకు రుణమాఫీ డబ్బులు మళ్లించొద్దని బ్యాంకర్లకు తెలంగాణ ప్రభుత్వం సూచించనుంది.
తెలంగాణ హైకోర్టును నిరుద్యోగులు ఆశ్రయించారు. డిఎస్సి పరీక్ష వాయిదా వేయాలని కోరుతూ పిటిషన్ వేశారు. ప్రిపరేషన్ సమయం ఇవ్వకుండా నోటిఫికేషన్ జారీ చేశారని నిరుద్యోగులు తెలిపారు. కాగా నిరుద్యోగులు వేసిన పిటిషన్పై జస్టిస్ కార్తిక్ బెంచ్ నేడు విచారణ చేపట్టనుంది. మరోవైపు ఈ రోజు నుంచే డిఎస్సి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. అయితే గత కొన్ని రోజులుగా డిఎస్సి పరీక్ష వాయిదా వేయాలని నిరుద్యోగులు హైదరాబాద్ అశోక్ నగర్లో ఆందోళన చేస్తున్నారు. ఏపీలో ఎన్నికల అనంతరం మొదలైన ఘర్షణలు, అల్లర్లు ఇంకా చల్లారలేదు. చిత్తూరు జిల్లా పుంగనూరులో ఉద్రిక్తత చోటు చేసుకుంది. వైసీపీ మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంటిపై టీడీపీ శ్రేణులు రాళ్లదాడి చేయడం కలకలం రేపింది. ఎంపీ మిథున్ రెడ్డి రెడ్డప్ప ఇంటికి వెళ్లిన నేపథ్యంలో ఈ ఘటన చోటు చేసుకుంది. టీడీపీ కార్యకర్తలు రెడ్డప్ప ఇంటిని చుట్టుముట్టడంతో ఉద్రిక్తతకు దారితీసింది. ఈ కార్యక్రమంలో పరస్పరం రాళ్లదాడికి ఇరు వర్గాల నేతలు పాల్పడ్డారు. ఈ ఘటనలో పలువురికి గాయాలయ్యాయి. దీంతో పోలీసులు భారీగా చేరుకుని పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. ములుగు జిల్లా వాజేడు మండలం పెనుగోలు గ్రామానికి నిన్న ఆరోగ్య శాఖ సిబ్బంది వెళ్లడం జరిగింది. ములుగు జిల్లా డిఎంహెచ్ఓ అల్లెం అప్పయ్య తన సిబ్బందితో కలిసి సుమారు ఇరవై రెండు కిలోమీటర్ల కాలినడకన పెనుగోలు గ్రామానికి వెళ్లి గ్రామస్తులకు వైద్య సేవలు చేయడం జరిగింది. అయితే గత రెండు నెలల క్రితం పెనుగోలు గ్రామ ప్రజలు స్థితిగతులపై ఫోర్ sides TV ప్రసారం చేసిన వార్తలకు ములుగు ఆరోగ్య శాఖ ఒక అడుగు ముందుకు వేసి వాగులు వంకలు దాటుతూ ఆ గ్రామానికి వెళ్లి వైద్య సేవలు అందించడం జరిగింది. రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి మీడియాపై చేసిన అనుచిత వ్యాఖ్యలపై తుని తహసీల్దార్ ఆఫీసులో తుని నియోజకవర్గ జర్నలిస్టులు నిరసన తెలియజేశారు. ఏ వ్యక్తి లేదా ఏ సంస్థపై మీడియాకు వ్యక్తిగత కక్షలు ఉండవన్నారు. వచ్చిన ఆరోపణలు నిజం కాదని ఆయన నిరూపించుకోగలిగారు. మీడియాపై తన అక్కసు తెలియజేయడం అత్యంత హేయమైన చర్య అన్నారు. ప్రజాస్వామ్యం, దేశ పత్రికా స్వేచ్ఛను హరించడం చాలా దారుణమని, బేషరతుగా వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని బహిరంగంగా మీడియాకు క్షమాపణ చెప్పాలని, లేని పక్షంలో నిరసన మరింత ఉధృతం చేయవలసి ఉంటుందని జర్నలిస్టు సంఘాలు విజయసాయిరెడ్డిని హెచ్చరించాయి.
వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి మీద అనేక ఆరోపణలు వస్తాయి. ఆ ఆరోపణల పైన మీడియా ప్రత్యేక కథనాలు రాసింది. దానిపైన ఈరోజు విజయసాయిరెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏదైనా ఉంటే విజయసాయిరెడ్డి ఆరోపణలు నిరూపించుకోవాలి తప్ప ఆరోపణ నిరూపించుకుంటే ఏదైతే మీడియా సంస్థలు ఏదైతే ఆ విషయాన్ని బయట పెట్టారో ఆ విషయం పెట్టిన వల్ల ఈరోజు మీడియా సంస్థ పైన, మీడియా ప్రతినిధుల పైన, జర్నలిస్ట్ పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయిరెడ్డి పైన ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలి. అసలు ఒక రాజ్యసభలో ఉన్న విజయసాయిరెడ్డి ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదు. ఈ విధానాన్ని మార్చుకోవాలి. ఏదైతే జర్నలిస్టులు, జర్నలిస్ట్ యాజమాన్యం మీద విజయసాయి చేసిన వ్యాఖ్యలను తక్షణం ఉపసంహరించుకొని జర్నలిస్టుల పక్షాన ఏదైతే ప్రభుత్వం చెప్తుందో ప్రభుత్వం ప్రకారం ఇచ్చిన జీవోలు కూడా అమలు చేసే విధంగా ఈరోజు ప్రభుత్వం చేయాలి. ఏదంటే విజయసాయిరెడ్డి చేసిన వ్యాఖ్యలు.
కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావును మంత్రి కొల్లు రవీంద్ర మర్యాదపూర్వకంగా కలిశారు. చాగంటి కోటేశ్వరరావు దంపతులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా రవీంద్ర మాట్లాడుతూ ప్రజల్లో భక్తిభావం పెంచడంతో పాటు సన్మార్గంలో నడిపేందుకు చాగంటి ప్రవచనాలు ఎంతగానో దోహదపడతాయన్నారు. ప్రవచనకర్త చాగంటిని కలిసిన మంత్రి కొల్లు రవీంద్ర చాగంటి దంపతులకు ఘనంగా సత్కారం చేశారు. ఇవి bulletin updates. Keep watching four sides T V.